Hi friends, good morning, welcome back to our channel Laddu Chinna. So ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిన. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు చేసేది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. దానికోసం నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను, అవి మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఖర్జూర గింజలు తీసి ఒలిచి పెట్టుకున్నాను, ఒకసారి గ్రైండ్ చేద్దామని చెప్పేసి. ఇవన్నీ అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. నువ్వులు, కొబ్బరి, ఎండు కొబ్బరి తురుముకొని పెట్టుకున్నాను, పల్లీలు అండ్ పుట్నాలు, బెల్లం అండ్ కిస్మిస్లు, నెయ్యి. ఇవైతే వీటికి ఈ లడ్డు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ చేసుకొని ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఖర్జూర అయితే మిక్సీ అయితే చేసేసుకున్నాను, ఇట్లా వచ్చింది. బాగా కూడా మిక్సీ చేసుకుంటే బాగుండదని చెప్పేసి ఇట్లయితే కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెం అయితే వేయించుకుందాము. నువ్వులు, పల్లీలు గిన్నె అవన్నీ అయితే వేయించుకుందాము. గ్యాస్ మీద అయితే గిన్నె పెట్టేసిన, వేడైపోయింది. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి చిన్న మంట మీద పెట్టుకొని ఫస్ట్ నువ్వులు అయితే వేయించుకుంటున్నాను. అన్నీ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వేయించుకొని ఇట్లా లడ్డు చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వేయించకుండా చేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి వేయించుకొని చేసేసుకుంటున్నాను. లడ్డు అనేది చాలా హెల్దీ అండ్ బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది లడ్డు తినడం ద్వారా. నువ్వులైతే ఈ కలర్లోకి వచ్చే వరకు అయితే వేయించుకున్నాను, బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు. చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకున్నాను కాబట్టి కొంచెం లేట్గా వేగుతున్నాయి. పెద్ద మంట మీద పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి నువ్వులు. కొంచెం హీట్ చాలు ఆ వేయనికి. అయిపోయింది. ఇవి కొంచెం చల్లారాలి, మిగతా వేయించుకునే లోపు ఇవి చల్లారిపోతాయి.
ఇట్లయితే వచ్చినాయి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ వేయించుకుందాం. పచ్చి కొబ్బరి వేయించుకుంటున్నాను. నెయ్యి మనం వేయించుకునేటప్పుడు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనం బెల్లం పాకం రెడీ చేసుకుంటాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇట్లా యాడ్ చేసుకున్నా, అది వీడియో షూట్ చేయలేదు. తర్వాత పాకంలో వేసుకుందామని చెప్పేసి అన్నీ అయితే నార్మల్గానే వేయించుకున్నా. ఇదైతే అది కొబ్బరి కుడకలు తీసుకొని వాటిని గీరి ఇట్లా అయితే పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఆ పొడి మిక్సీ పట్టుకొని కూడా మనం లడ్డూలు చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పొడి పొడిగా వస్తుంది, కానీ ఇట్లంటేనే బాగుంటుంది, పంటికి తగులుతూ ఉంటే. అందుకని చెప్పేసి మిక్సీ చేసుకోలేదు, డైరెక్ట్ ఇట్లనే వేయించుకొని వేసుకుందామని. ఇట్లా అయితే వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకున్నా. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లోకి వేయించుకున్నా. తర్వాత కిస్మిస్లు అవి కూడా ఇలానే వేయించుకోవాలి కొద్దిసేపు. అవి కూడా వేగిపోయినాయి, పక్కన తీసుకున్నాను. ఇక మిగతాయి మనం తీసుకున్న పల్లీలు పుట్నాలు వేయించుకుంటే వేయించుకున్న ఐటమ్స్ అయిపోయినట్టే. ఇక బెల్లం పాకం రెడీ చేసుకోవడము. ఖర్జూరాలు నేను ఎక్కువ వేసినా కాబట్టి బెల్లము ఇంత అయితే తక్కువ, కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే స్వీట్నెస్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంత తీసుకున్నాను. బెల్లం లేకుండా కూడా ఓన్లీ మనం తక్కువ స్వీట్ తోటి ఖర్జూరాలతోనే లడ్డు చేసుకోవచ్చు, కానీ బెల్లం ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ఇలా కొబ్బరి, పల్లీలు, పుట్నాలు వేసినాం కదా బాగుంటుంది అని చెప్పేసి కొంచెం బెల్లం కూడా తీసుకున్నా.
షుగర్ లేకుండా ఓన్లీ ఖర్జూర బెల్లంతో మాత్రమే చేస్తున్నా. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇట్లయితే వేయించేసుకున్నా. లాస్ట్లో బెల్లం అయితే పాకం రెడీ చేసుకోవడం కోసం బెల్లం అయితే తీసుకుంటున్నా. బెల్లం పాకం అయిపోతే ఇక రెడీ. బెల్లం పాకం అయిపోయిందంటే ఇక అన్నీ వేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. కొన్ని వాటర్ వేసుకుందాం. తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం తీసుకున్నాను, అదే బాగుంటుంది లడ్డూకు, చూడ్డానికి కలర్ఫుల్గా అండ్ టేస్టీ ఉంటుంది. ఇదైతే మంచిగా బెల్లం అంతా కరిగి పాకం వచ్చేసరికి అయితే హీట్ చేస్తా. ఒక 5 నిమిషాల వరకు అయితే చూద్దాం. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం ఇట్లా అయితే వచ్చింది. నేను బాగా హీట్ చేసిన అందుకే తొందరగా వచ్చింది పాకం అయితే, ముదురు వచ్చింది. ఇట్లా టెస్ట్ చేయాలంటే వాటర్ కొన్ని గిన్నెలు వేసి పాకం అందులో వేస్తే కొంచెం ఇట్లా గడ్డలాగా రావాలి. ఇట్లా గడ్డలాగా వస్తే మనకు పాకం వచ్చింది అన్నట్టు. కొంచెం లేతగా కావాలంటే ఇంకా కొంచెం తొందరగా ఆఫ్ చేసుకోవాలి గ్యాస్. కొంచెం ముదురు రావాలంటే ఇట్లా చేసుకోవాలి. వాటర్లో ఇట్లా బెల్లం వేసినప్పుడు గడ్డలాగా వస్తే పాకం వచ్చినట్టే. ఇప్పుడు మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవడమే. ఇక ఒక్కొక్కటి అన్నీ వేసేసుకోవడమే. ఒక్కొక్కటి వేసేస్తూ బెల్లం అంతా అన్నిటికీ కలిసేటట్టు కలుపుకోవడమే. కలుపుతూ ఉంటేనే స్మెల్ మంచిగా వస్తుంది. తర్వాత నువ్వులు యాడ్ చేస్తున్నా.
చూడండి, కలుపుతూ ఉంటే ముదురు పాకం వచ్చింది కాబట్టి గట్టిగా అవుతుంది. తొందర తొందరగా కలిపేసుకొని కొంచెం వేడి ఉన్నప్పుడే ఉండలు చేసేసుకుంటే అయిపోతుంది. కొబ్బరి పొడి, కిస్మిస్లు అన్నీ వేసేస్తున్నా. అన్నీ మంచిగా బెల్లం అంతా వీటికి పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి ఒక 2-3 నిమిషాలు. బాగా వేడిగా ఉంది కదా, కొంచెం స్లోగానే కలుపుతూ ఉన్నా. ఇంకా ఖర్జూర లాస్ట్కి వేసేస్తా. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత ఖర్జూర వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే ఖర్జూర కూడా వీటన్నిటికీ పడుతుంది. కొంచెం బాగా బంక బంక ఉంటుంది కదా ముద్దలాగా, అందుకని లాస్ట్ వేసేసుకొని నెమ్మదిగా కలుపుకుందామని చెప్పేసి లాస్ట్కి వేసేస్తా ఖర్జూర అని పక్కకు పెట్టేసిన. అవైతే కలిపేసిన. లాస్ట్లో ఖర్జూర అయితే యాడ్ చేసేస్తున్నా. ఇట్లా ముద్ద ముద్దగా ఉంది కదా, విప్పి వేస్తే మంచిగా అన్నిటికీ కలుస్తుంది. ఇదంతా మంచిగా కలపాలి. ఇక కలిపేసిన. ఇట్లా వేడి వేడి మీదనే ముద్దలు చేస్తే మంచిగా వస్తాయి, ఆరిపోకముందే. ఇట్లయితే ఒక్కొక్కటిగా ముద్దలు చేసుకోవడమే. ఇదంతా ముద్దలు చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే ఇట్లా లడ్డూలు అయితే వచ్చినాయి. వేడి వేడి మీదనే ముద్దలు అయితే చేసేసిన. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి చూడండి అన్ని ఇంగ్రీడియంట్స్తో చేస్తే, కానీ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.